నీకు అరెస్ట్ లేదు, నీ మీద సపోజ్ ఉదాహరణ నీ మీద అట్రాసిటీ కేసు అయింది. చలో నువ్వు కులం పేరు తుట్టినవనో, లేకుంటే వాటర్ దగ్గరనో, లేకుంటే వ్యవసాయ భూముల దగ్గరనో, లేకుంటే బావుల దగ్గరనో, వాటర్ దగ్గరనో, ఇంకేదో గవర్నమెంట్ ఆఫీస్ దగ్గరనో, ఇంకేదో రకరకాల దగ్గర జరిగిన ఆఫీసెస్ ఏదన్నా ఉండేయండి, ఇమీడియట్ ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఆ ఎఫ్ఐఆర్ ఎవరైతే దరఖాస్తుదారుడు ఉంటాడో వాడు స్టేషన్లో ఉంటాడు, ఎఫ్ఐఆర్ తీసుకోరు. కానీ ఎవరి మీద కేసు అవుతుందో అతనికి ఇమీడియట్ నోటీస్ ఇచ్చి అతను వెళ్ళిపోతా ఉంటాడు. ఈయన దరఖాస్తు స్టేషన్లో ఉంటాడు, దానికన్నా ముందు వెళ్ళిపోతుంది వాడు. ఎవరి మీద కేసు వాడు మనకన్నా ముందు వెళ్ళిపోతున్నాడు. కానీ ఎవ్వరు కూడా దాని విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రశ్నించేవాడు కానీ, అడిగినోడు కానీ, రిప్రజెంటేషన్లు కానీ, ప్రజెంటేషన్ ఎవరూ చేయడం లేదు. అనేక వందల పుట్టగొడుగులాగా దళిత సంఘాలు ఉన్నాయి, ఎస్సీ సంఘాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి దేనికి ఉన్నాయి? ఓన్లీ ఓట్లు అమ్మడానికి మాత్రమే ఉన్నారు మనోళ్ళంతా.
ఎస్సీ సామాజిక వర్గంలో అనేక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు మరి?
అటువైపు పోతే మనము సామాన్య జనము ఎప్పుడు వాళ్ళ కేసు అవుతుందో అప్పుడు మాత్రమే గుర్తొస్తుంది దీంట్లో, అరే అరెస్ట్ లేవంట, అరెస్ట్ లేవంట, అరెస్ట్ లేవంట. మరి ఎందుకు లేవు? ఎవరి చేత అడగాలి, ఎవరికి అడగాలి, ఎవరికి ప్రశ్నించాలి, ఎవరి చేత అవుతుందని ఎవ్వరూ ఆలోచించడం లేదు. చాలా సంఘాలు ఉన్నాయి కానీ ఏంటికి పనికి వస్తాయి అంటే ఓన్లీ ఎలక్షన్ టైంలో వచ్చి వాళ్ళ సంఘాలను ఓట్లు కొనుక్కోవడమే, అమ్మడమే, తాకట్టు పెట్టడం తప్ప వాళ్ళ సంఘాలకి ఏం తెలియదు. అంతకు మించి సంఘాలు తయారు చేయడము, ఆ సంఘాలను తీసుకుపోయి ఎలక్షన్ టైంలో తాకట్టు పెట్టడం, మార్ట్‌గేజ్ చేయడం, ఓట్లు ఆ పార్టీకి అమ్మేయడం, ఇది తప్పించి సంఘాలకు వేరే పని లేదు.
రిజర్వేషన్ ఎంత అవుతున్నా కూడా
100 సంవత్సరాలు గడుస్తున్నప్పుడు సంఘాల వల్ల ఒరిగింది ఏం లేదు.